హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఇడ్లీ, దోశ, ఉప్మా, వడ ఇలా దే ఏ బ్రేక్ఫాస్ట్కైనా పర్ఫెక్ట్గా సూట్ అయిపోయే పల్లీ చట్నీని ఎలా చేయాలో చూసేద్దామండి. సో దానికోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక కప్ వరకు వేరుశనగ పప్పును వేసుకొని దోరగా అయ్యేంత వరకు వేయించేసుకుంటున్నానండి. Because ఇది మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏమవుతుందంటే కలర్ అయితే ఫాస్ట్గా చేంజ్ అయిపోతుంది, కానీ లోపల వరకు ప్రాపర్గా మన పప్పు అనేది కుక్ అవ్వదండి. సో దీనివల్ల పచ్చడికి ఉండే టేస్ట్ పోతుంది. సో అందుకని లో లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలర్ చేంజ్ అయ్యి దోరగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. సో చూసారు కదా, మన పప్పు అనేది వేగిపోయింది. సో దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచేసుకుందామండి. ఇలా పక్కన ఉంచేసుకున్నాక అదే ప్యాన్లో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండి, అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు. నేను తొక్క ఉన్న మినప్పప్పు తీసుకుంటున్నాను, మీరు గుళ్ళ మినప్పప్పు అయినా యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా దోరగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో పుట్నాల పప్పు, కొబ్బరి కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. బట్ అది ఏమంటే ఒక రోజులో ఫినిష్ అయిపోయేలాగా చేసుకోవాలి. ఇదైతే మనం రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో ఉంచుకొని స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. దాంట్లో తర్వాత మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి అండి, నేను రెండు నుంచి మూడు తీసుకున్నాను. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు. అండ్ ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అన్నిటినీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచేసుకుందామండి. సో తర్వాత మిక్సీ జార్లోకి నేను ఈ విధంగా పల్లి మీద ఉండే పప్పు పొట్టు అనేది సగం వరకు రిమూవ్ చేసేసానండి. మీరు కావాలంటే ఫుల్గా రిమూవ్ చేసుకొని చేసుకోవచ్చు, లేకపోతే అసలు రిమూవ్ చేయకుండా కూడా చేసుకోవచ్చు. దీన్ని మిక్సీ జార్లో యాడ్ చేసేసి అందులో రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు. ఈ పచ్చడికి మనకు చింతపండు అవసరం ఎక్కువ ఉండదు. సో చూ చూడొచ్చు మీరు, నేను చాలా కొద్దిగా తీసుకున్నాను. అండ్ మనం వేయించి ఉంచుకున్న పప్పులండి, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ ఫైన్గా మన చట్నీ అనేది మిక్సీ పట్టేసేయాలండి. సో చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్న తర్వాత అదే ప్యాన్లో మరికొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ రెండు నుంచి మూడు ఎండుమిర్చి అండి, ఇవన్నీ వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయిపోయాక మన ఈ పోపుని తీసుకెళ్ళి మనం మన ముందుగా మిక్సీ పట్టించుకున్న పచ్చడిలో యాడ్ చేసుకుంటే మన యమ్మీ యమ్మీ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని రెండు మూడు స్టో రోజులు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మీకు ఎలా అనిపించింది నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Love you all. Bye.